డబ్బులు అర్జెంటుగా అవసరం ఉండి Secunderabad దగ్గర Malkajgiriలో ఉన్న ఫ్లాట్ అమ్ముతున్నారండి. 28,50,000 మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనం చూసుకోవచ్చండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది హాల్ అండి ఇది. సో మనకు హాల్లో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఫ్లాట్కు దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో అలాగే మనకు Secunderabad రైల్వే స్టేషన్కు జస్ట్ 5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. అలాగే 2.5 కిలోమీటర్ రేడియస్లో మనకు తార్నాక మెట్రో స్టేషన్, అలాగే మెట్టుగూడ మెట్రో స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో టోటల్గా Malkajgiriలో ఉంటుంది. అలాగే మనకు Malkajgiri మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనం బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. బెడ్రూమ్లో కూడా మనకు కబోర్డ్స్ ఇచ్చారండి. టోటల్గా 600 SFT ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు. కిచెన్లో కూడా టోటల్గా కబోర్డ్స్ ఇచ్చారు. సో అలాగే మనకు కిచెన్ చాలా స్పేసెస్గా ఉంటుంది. 20 సంవత్సరాల పాత అపార్ట్మెంట్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నది, 600 SFT Malkajgiriలో ఉన్నది. మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి.